వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము, wakeupword కొరకై ఉదయకాల సమయంలో నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనము. నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచెదను. I will make all my goodness pass before thee. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు నామంలో మీకు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ మన ధ్యాన భాగము మోషేతో దేవుడు మాట్లాడుతున్న ఆ గొప్ప మాట, నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను అంటున్నాడు. ఎప్పుడు ఈ మాట చెప్తున్నాడు అంటే, మోషే ఇశ్రాయేలును చూసి విసిగిపోతూ వచ్చాడు. ఇశ్రాయేళ్ళ ప్రవర్తన, వారి అవిధేయత, వారు తిరుగుబాటును చూసి ఎంతో నిరాశ చెంది ఇక నేను నడిపించలేను అన్న పరిస్థితులలో దేవుడు అంటున్నాడు, మోషే వారిని చూడొద్దు, వారిని చూసి ఈ పని చేయొద్దు, వారిని చూసి ఈ పరిచర్య చేయొద్దు, నన్ను చూడు, నా మంచితనమంతా నీకు చూపిస్తానంటున్నాడు. ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మానవుని మొండితనము, దేవుని మంచితనము. ఇశ్రాయేలీయులు ఎంత మొండితనంతో ఉన్నారో దేవుడు వారి విషయమై ఎంత మంచితనంతో ఉన్నాడో ఈ సందర్భాన్ని మనం చూడొచ్చు. మోషేతో దేవుడు తన యొక్క దైవికమైన స్వభావమంతటినీ కూడా చూపిస్తూ తెలియచేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మనుషులు చెడుతనాన్ని చూపించవచ్చు, కొంతమంది నీ విషయంలో మోటుతనాన్ని చూపించవచ్చు, మొండితనాన్ని చూపించవచ్చు, చాలాసార్లు వంకరతనంగా నీతో మాట్లాడవచ్చు. ఇలాగున ఎన్నో పరిస్థితులు ఉంటాయి. కానీ నీ దేవుడు మంచివాడు. ప్రతి దినము కూడా తన మంచితనాన్ని నీకు చూపించాలని ఆయన ఆశపడే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు మోషేతోనే కాదు, నీతో కూడా ఆయన మాట్లాడుతున్న మాట, నా మంచితనమంతా నీ ఎదుట కనపరుస్తాను అంటున్నాడు. ఈ దినమంతా నీ పనులలో, నీ ప్రయాణాలలో, నీ ప్రతి విషయంలో కూడా దేవుని మంచితనాన్ని నువ్వు చూడాలని ప్రార్థనాపూర్వకంగా ఈ మాటలు తెలియచేస్తున్నాము. ఆయన మంచితనము ఎలాంటిది అంటే, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా చూస్తే దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. నా మంచితనము యొక్క ఆ దైవిక లక్షణాలు నీకు తెలియచేస్తాను మోషే అంటూ ఆయన ఎలాంటి వాడు, ఎలాంటి లక్షణాలు కలవాడో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి వాడు ఆయన అంటే, దేవుని వాక్యంలో నుంచి విలాప వాక్యముల గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనము, యెహోవా కృపగలవాడు. మొట్టమొదట ఆయన మంచితనములో మొట్టమొదటి మెట్టు ఆయన కృపగలవాడు. ఈ దినమంతా నీకు కృప చూపుతాడు. నీ ఆరోగ్య విషయంలో కృప, నీ యొక్క పనుల విషయంలో కృప, నీ యొక్క ప్రతి విషయంలో కూడా ఆయన కృప చూపుతాడు. ఇది మంచితనము, ఆయన కృప గలవాడు. ఇది మొట్టమొదటిగా మనం చూస్తున్నాం. రెండవది చూస్తే నహూము గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనము, యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు. రెండవ ఆయన మంచితనము బలము గలవాడు. ఆయన బలము తన ప్రజల కొరకే ఉపయోగిస్తాడు. ఇది నాన్న నువ్వు ఎలాంటి బలహీన పరిస్థితిలో ఉన్నావేమో, ఇది నాన్న నీ శక్తికి మించిన పనిని నువ్వు కలిగి ఉంటున్నావేమో, ఏమి దిగులు పడొద్దు. ఆయన బలము నీకిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది రెండవ మంచితనము, ఆయన బలము గలవాడు. మూడవది చూస్తే జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 9వ వచనములో, నీ రాజు అనగా దేవుడు నీతిపరుడును రక్షణ గలవాడు. మూడవది ఆయన రక్షణ గలవాడు, నిన్ను రక్షిస్తాడు. నీ ప్రతి విషయంలో, ప్రయాణాలలో కూడా, ప్రతి ప్రమాదాల నుంచి, శత్రువుల నుంచి, శోధనల నుంచి ఆయన నిన్ను రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఇది మూడవదిగా మనం చూస్తున్నాము. ఆయన కృపగలవాడు, రెండవది బలము గలవాడు, మూడవది రక్షణ గలవాడు. నాలుగవది చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 11:23, దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. నాలుగవది ఆయన శక్తి గలవాడు. బలం అనేది నీకిచ్చి కార్యం చేయిస్తే, శక్తి అనేది ఆయన ఉపయోగించి నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఎలాంటి పరిస్థితి అయినా అది జరగదు అనుకుంటున్నావేమో, అది జరిగేటట్లు దేవుడు నీకు చేస్తాడు. తన శక్తి చొప్పున సమస్తము ఆయన నీకిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది నువ్వు నమ్ము. దేవుడు నీ విషయంలో తప్పనిసరిగా ఈ కార్యము ఆయన చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇది నాలుగవదిగా మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే ఆయన ఎలాంటి వాడు? 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 47వ వచనం, యెహోవా జీవము గలవాడు, నీ దేవుడు జీవము గల దేవుడు. నీ పరిస్థితులన్నీ కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా, అవి మృతతుల్యమైనప్పటికీ కూడా మరలా వాటిని సజీవంగా చేయగలడు. అవకాశాలు పోయాయి, సమయం పోయింది, చేయి దాటిపోయిందని బాధపడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు జీవం గల దేవుడు. కోల్పోయినవన్నీ సజీవంగా తీసుకొచ్చి నీకు అప్పచెప్తాడు. నీ జీవితంలో ఏది జరగదనుకుంటున్నావో అది జరిగేటట్లు సజీవంగా నీకు ఆయన చూపించే దేవుడుగా ఉంటున్నాడు. ఇది కూడా ఆయన మంచితనంలో ఒక మెట్టు. ఆరవది మనం చూసినట్లయితే 2వ సమూయేలు గ్రంథం 24:14, యెహోవా బహు వాత్సల్యత గలవాడు. ఆయన వాత్సల్యత గలవాడు. మనుషులు ఎంతో నీ విషయంలో విరోధంగా ఉండొచ్చు, నీ సొంత వాళ్ళే నీ మీద అసూయగా ఉండొచ్చు, పగతో ఉండొచ్చు, ప్రతీకారంతో ఉండొచ్చు, ద్వేషంతో ఉండొచ్చు, చాలాసార్లు నీతో మాట్లాడకుండా ఉండొచ్చు, నీ నెంబరు కూడా బ్లాక్ చేసి ఉండొచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, వారి యొక్క కఠినత్వాన్ని నువ్వు చూడొద్దు, వారి మొండితనాన్ని చూడొద్దు. దేవుని మంచితనంలో ఉన్న వాత్సల్యతను చూడు. ఈ వాత్సల్యత అను దినము నూతనంగా నీ విషయంలో ఆయనకు పుట్టుచున్నది. ఇది ఆరవదిగా మనం చూస్తున్నాం. తర్వాత చివరిగా ఏడవది చూస్తే మన దేవుడు ఎలాంటి దేవుడు, ఆయన ఏం చేయగల దేవుడు అంటే కీర్తన 96వ కీర్తన లేదా 96వ కీర్తన 4వ వచనములో ఒక మాట, యెహోవా మహాత్యము గలవాడు, ఆయన మహాత్యము గలవాడు. యోబు గ్రంథం 37:23లో కూడా దేవుడు మహాత్యము గలవాడు అంటే అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యాలు చేయవాడు. నీ జీవితంలో ఏదో ఒక మహాత్యం నువ్వు చూస్తావు. ప్రియ సహోదరుడా సహోదరి, నీ పరిస్థితిని బట్టి దిగులు పడుతున్నావేమో, ఈ దినమంతా ఎలా అనుకుంటున్నావేమో, వేకువ వాక్యము, wakeupword ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ దిన వాగ్దానము ఆయన మంచితనము నీకు చూపిస్తానంటున్నాడు. ఏడవ లక్షణము, ఆయన మహాత్యం గల దేవుడు. నీ జీవితంలో ఆయన మహాత్యాన్ని రుజువు చేస్తాడు. తప్పనిసరిగా అద్భుతాన్ని నువ్వు కూడా చూస్తావు. ఇలాంటి మహాత్యాన్ని, ఏడంతల మంచితనాన్ని నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఈరోజు దేవుడు చూపించి, నిన్ను ఆదరించి, కరుణించి, నిన్ను స్వస్థపరిచి, నీకు సహాయం చేసి నిన్ను నడిపించాలని నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ పాదములకు వందనములు చెల్లిస్తున్నాం.
నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదనని మీరు మాట్లాడుతూ వచ్చిన ఈ గొప్ప మాట కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మంచితనాన్ని ప్రభువా ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో చూపించండి. మనుషుల మొండితనం ముందు ప్రభువా వారు దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నారేమో, నీ మంచితనాన్ని చూస్తూ ముందుకు సాగటానికి సహాయపడుతూ రమ్మని కృతజ్ఞతలు వందనములు చెల్లిస్తూ ఈ దినమంతా వీరికి మంచి చేస్తూ సహాయం చేసి నడిపించి కృప చూపమని, ప్రతి విషయములో విజయాన్ని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడు మంచితనము కలిగిన ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మీ అందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.